హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మష్రూమ్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేయండి. ముందుగా మష్రూమ్స్ తీసుకోవాలండి. తీసుకొని దానిపై ఉన్న పట్టు తీసేయాలి. అన్నీ శుభ్రంగా తీసేసుకోవాలండి. ఆ తర్వాత మష్రూమ్ శుభ్రంగా కడుక్కొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, పెరుగు అన్నీ వేసుకొని మంచిగా అన్నీ కలుపుకోవాలండి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటాలని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టానండి. ఆ తర్వాత ఆయిల్ పోసి నెయ్యి వేసి మనం పక్కన పెట్టుకున్నది ఉంది కదండి మష్రూము, వాటిని పాన్లో వేసేసి లో ఫ్లేమ్లోనే వాటిని ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే చేయాలండి, మాడకూడదు, టేస్ట్ పోతుంది. ఆ తర్వాత మళ్ళీ వేరే కడాయి పెట్టేసి బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసేసుకొని మధ్య మధ్యలో మష్రూమ్స్ కలుపుతూ ఉండాలండి, మాడకుండా. కరివేపాకు కూడా వేసేసి మంచిగా మగ్గించాలండి. కొంచెం రెడ్ కలర్ చేంజ్ అవ్వాలండి ఉల్లిపాయలు కూడా. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిన తర్వాత వేసేసి రెడ్గా అయిన దాకా ఉంచాలండి. అలా అయిన తర్వాత అందులో మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని కారం, ఉప్పు, మసాలా వేసేసి కలుపుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉండాలండి. ఆ తర్వాత మష్రూమ్స్ కూడా అందులో వేసేసి మొత్తం కలుపుకోవాలండి. చూసారా, కలర్ భలే చేంజ్ అవుతుంది. ఇదంతా లో ఫ్లేమ్లోనే జరగాలండి. అలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఎంతో టేస్టీ కల మష్రూమ్ కర్రీ రెడీ.